గోధుమ పిండి బెల్లంతో చేసిన తీపి బోండాలు నేను ఎలా చేశానో మీరు చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలకైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోలు ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇదైతే గోధుమ పిండి అండి. గోధుమ పిండి నేనైతే తీపి బోండా చేద్దామని చెప్పేసి ఒక చిన్న కప్పు ఊరమరిగ్గా ఒక గంటతో, చిన్న గంటతో 2 గంటలు వేసుకున్నాను పిండి, గోధుమ పిండి. చిటికెడు సోడా ఉప్పు వేసాను. ఇప్పుడైతే బెల్లం తురుము బట్టి దాంట్లో వేస్తాను నేను. తీపి బోండా చేద్దామని ఇంట్లో తినడానికి ఏంలో నోరంతా పిచ్చలేసిందని చెప్పేసి చూసారా. ఇదైతే తీపి బోండా చేయడానికి బెల్లం అయితే ఇలా తురుముకున్నాను. దాంట్లో సరిపడా వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో వేసుకుందాం పిండిలో, ఈ బెల్లాన్ని పిండిలో వేసుకుందాం. ఇట్లా అవసరమైనంత వేసుకొని తీపి తినంత, అంటే మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. మేమైతే కొంచెం ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఎక్కువ వేసాను. ఇప్పుడైతే బాగా కలిపేస్తాను దాన్ని. ఇలా ఇట్లా బాగా కలిపేసుకొని ఓ ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ ఇప్పుడు మనమైతే నీళ్ళు వేసుకొని కలుపుకుందాం. కొంచెం వేసాం కదా, ఇప్పుడు కలుపుదాం. ఇట్లా కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ ముద్ద చేసుకోవాలి. ఇంకా నీళ్ళు పడతాయి. ఇట్లా పిండి ముద్ద చేసి పెట్టుకున్న తర్వాత వీటిని బిస్కెట్లుగా కానీ చేసుకోవచ్చు అండి. బిస్కెట్లా చేసుకోవచ్చు, ఒక బోండాల్లా వేసుకోవచ్చు, తీపి బోండా అంటారు, ఆ బోండాల్లా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నూనె పొయ్యి మీద పెట్టి తీపి బోండాలు వేస్తాను. బిస్కెట్లు కూడా ఎలా చేస్తానో చూపిస్తాను. ఇందాక ముద్ద చేశాను కదండి, పిండి కలిపి ముద్ద చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత ఇలా ఉండలు అయితే చేసుకోవాలి తీపి బోండాకి. ఈ ఉండలు ఇప్పుడైతే నూనె కాగింది కదా, నూనెలో వేసుకుందాం. నూనె అయితే బాగా కాగిపోయింది, ఇలా వేసుకోవాలి. కాగిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇవి పెద్ద మంట పెట్టి ఉడికించుకున్నారనుకో మాడిపోతాయి, పైన లోపల పచ్చిగా ఉంటాయి. అందుకనేది సిమ్లో పెట్టేసి ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలి. గులాబ్ జాములు వేయించుకుంటారు చూడండి, అలాగా చాలా బాగుంటాయి ఇవైతే మాత్రం తీపి బోండాలు. చూసారా ఎలా వచ్చినాయో. నేనేంటంటే అంటే హడావిడిగా ఇప్పుడు తినాలనిపించి చేసుకోవడం అయింది, కానీ నిదానంగా అర్థమయ్యేటట్టు అయినా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను నేను. చాలా అసలు చిన్నప్పుడు మా అమ్మమ్మ కొనుక్కొచ్చి పెట్టేది ఈ తీపి బొండాలు అనేవి. మా వారు కూడా మా పెళ్ళైన తర్వాత, పెళ్ళైన కొత్తలో అక్కడ సెంటర్లో ఒకళ్ళు చేసేవాళ్ళంట. అవి ఎంతెంత చాలా పెద్ద పెద్ద బోండాలండి, అవి తీసుకొచ్చి ఇచ్చేవాడు. అప్పుడు నేనెంత చిన్నపిల్లను కదా. ఇంకా కొంచెం వేగాల, ఇలా దోరగా వేయించుకోవాలా. పెద్ద మంట అస్సలు పెట్టొద్దు. చూసారా బోండాలు ఎలా వచ్చినాయో, ఇలా వస్తాయి తీపి బోండాలంటే. బిస్కెట్లు లాగా కూడా చేస్తాను, అవి కూడా చేసి చూపిస్తాను ఇప్పుడే చూడండి. దీంట్లో ఇంకా ఉండి కనుక కోడిగుడ్డు వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కోడిగుడ్డు ఏమీ వేయలేదు.
ఇప్పుడు కొంచెం పిండిని అంత పిండి ముద్దని ఇలా చపాతీలాగా సాదుకున్నాం కదా. ఇది నేనేం చేశానంటే బెల్లము మామూలుగా అయితే కాగబెట్టి వేయాల్సింది, కాగబెట్టి వేయకుండా తుడుము బట్టి వేసా. అది అక్కడక్కడ కొంచెము ఇలా కరగకుండా ఉంది, అందుకని అది అదేం కాదైనా ఇలా ఒక మూత తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, ఇలా అన్నీ ఇలానే కట్ చేసుకోవాలి ఒక రౌండ్ షేప్లో బిస్కెట్లు రావడం కోసం. ఇప్పుడు ఆ బోండాలు వేగిపోయిన తర్వాత ఈ బిస్కెట్లు వేసి చూపిస్తాను. ఇలా అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఇవిగో చూసారా బిస్కెట్లు, ఇలా అంటే ఇట్లా రౌండ్గా చేసుకోవచ్చు, క్రాస్గా డైమండ్ ఆకారంలో కూడా చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే ఇలా చేశాను, ట్రై చేశాను. ఇదే ఫస్ట్ టైం ఇలా చేయడం నేను. ఇప్పుడైతే ఇవి బాగా దోర రంగులోకి వచ్చేసినాయి కదా. ఇవి కలర్ ఇలానే ఉంటాయండి, బెల్లం వేసినాయి కాబట్టి. ఇవి తీసేసి మనం బిస్కెట్లు వేసుకుందాం. ఇప్పుడైతే నేను బిస్కెట్లు వేసేది కూడా చూపిస్తాను. సింపుల్ అండి, ఎక్కువ సమయం కూడా తీసుకోదు, ఒక 10 నిమిషాల్లో అయిపోద్ది. అయితే పిండి కలిపి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పక్కన పెడితే బాగా పొంగుతాయి, బాగుంటాయి బిస్కెట్లు అనేవి. ఇప్పుడు వేసిన తర్వాత మంట సిమ్లో పెట్టేసేయాలి, పెద్ద మంట అస్సలు పెట్టకూడదు. పెద్ద మంట పెడితే ఏమైందంటే పైన మాడిపోతాయి, లోపల పచ్చి ఉంటుంది. ఇవి ఎప్పుడైనా సరే దోరగా వేయించుకుంటేనే బాగుంటాయి, దోరగా. చూసారు కదండి దోర రంగులు ఎలా వచ్చినాయో. ఇప్పుడైతే ఈ బిస్కెట్లు కూడా నూనెలో ఇలా గోల్డ్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడైతే తీసేసుకుందాం, ఇంతకన్నా ఎక్కువ నూనెలో ఉడికించకూడదు. చూసారు కదా నేను చేసిన తీపి బోండా బిస్కెట్లు. వీటిని డోనస్లు కాదు కానీ బిస్కెట్లు అని అంటారు, తీపి బిస్కెట్లు. ఏదో కొంచెం అప్పటికప్పుడు పిల్లలకి స్నాక్స్ కింద చేసి పెట్టడానికైతే చాలా బాగుంటాయండి. చూసారు కదండి గోధుమ పిండితో తయారు చేసిన తీపి బోండాలు, తీపి బిస్కెట్లు. ఇవి నేను ఎలా చేశాను అనేది మీకు చూపించాను కదా. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంటే తీపి తక్కువ వేసుకుంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. నేనైతే కొంచెం తక్కువ వేసాను, మా వారు కూడా తింటాడు కదని చెప్పేసి. చూసారు కదండి రెడీ అయినాయి తీపి బోండాలు అయితే మాత్రం ఇలా వస్తాయి తీపి బోండాలు. చూసా ఇంకా బాగా నానబెట్టాలండి. నేనేంటంటే ఎప్పటికప్పుడు చేయడం వల్ల అలా వచ్చినాయి. బాగా నానితే పిండి దోరగా ఒక రకమైన మొత్తం ఇట్లా వస్తాయి బోండాలు అయితే మాత్రం చాలా బాగా వస్తాయి. చూసారా కాలుతున్నాయి. ఇదండి నేను చేసిన తీపి బోండా విధానం అయితే మాత్రం. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.